నమస్కారం ప్రజలారా. మా అంబటి రాంబాబు మళ్ళా బయటకు వచ్చాడు. సరే, ఎందుకు వచ్చినాడు, ఏంది కథ, ఏంది ఆ మెహర్బానీ ఏంది అంటే, ఏబి వెంకటేశ్వరరావు గారు చేసినటువంటి వ్యాఖ్యలకు అంబటి రాంబాబు అన్న బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఆయన గారు ఏం మాట్లాడతారు ఏందనేది ఒకసారి విందాము. దయచేసి వీడియోను పూర్తిగా చూసి అంబటి రాంబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలకు మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం, ఆయన ఏం మాట్లాడినాడో విందాం.
మనం నోరు సరిగా లేకపోతే దూషణ భూషణలు చేసినా హద్దులు మీరినా ఆ ఊర్లో వాళ్ళందరూ కలిసి మనకు శాస్తి చేస్తారు అనేది దాని అర్థం. అంటే ఏ రంగంలో ఉన్నా, అది ఉద్యోగ రంగం కానివ్వండి, వ్యాపార రంగం కానివ్వండి, ముఖ్యంగా రాజకీయ రంగంలో కానివ్వండి, ఎవరైనా సరే దూషణ భూషణను తగ్గించి లాజికల్గా మాట్లాడితే వారిని గౌరవిస్తారు. లేదు హద్దులు మీరి మాట్లాడారు అనుకోండి, ఆ రోజుకేదో బాగుండొచ్చు, కానీ తర్వాత అయినా సుదీర్ఘ కాలంలో అయినా సరే దానికి తప్పనిసరిగా మూల్యం చెల్లించక తప్పదు.
విన్నారు కదా ప్రజలారా. ఇప్పుడు గౌరవించారు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మా అన్నగారు ముఖ్యమంత్రిగా ఆయన స్టేజ్ మీద కూర్చొని ఆయన ఉంటే వీళ్ళు మాట్లాడేటువంటి మాటలకు అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళనైతేనేమి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని అయితేనేమి, అదేవిధంగా లోకేష్ గారిని అయితేనేమి, అదేవిధంగా జనసేన, బీజేపీ బీజేపీ నన్నర్లే, ఎందుకంటే అన్నారు మింగుతారనేది అది ఒక భయము. అప్పుడు బీజేపీని అయితే ఏం మాట్లాడాలి, అప్పుడు మాట్లాడింది ఎవరిని? కేవలం జన సైనికుల్ని, జనసేన జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, వీళ్ళనే టార్గెట్ గా పెట్టి ఏ విధంగా గతంలో ఉన్నటువంటి మా పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఏ మాజీ మంత్రులు, ప్రస్తుతం అంటే మాజీ మాజీ మంత్రులు అయినారు, మాజీ శాసనసభ్యులు అయినారు. ఆర్కే రోజా ఏ విధంగా మాట్లాడింది అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రస్తుతం అధికారంలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా లోకేష్ గారిని ఏ విధంగా మాట్లాడింది? ఇదే అంబటి రాంబాబు ఏ విధంగా వ్యాఖ్యలు చేసినాడు? జోగి రమేష్ ఒక అడుగు ముందుకేసి నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకే పోయినాడు, అది వేరే విషయం. కొడాలి నాని ఏ విధంగా మాట్లాడినాడు? వల్లభనేని వంశీ ఏ విధంగా మాట్లాడినాడు? వీళ్ళు ఏ విధంగా మాట్లాడినారు? అనిల్ ఏ విధంగా మాట్లాడినాడు? నెల్లూరు చెప్పండి మీరు. మీరే, నేనేం రాష్ట్ర ప్రజానికాన్ని అడుగుతున్నా నేను. వీళ్ళు మాట్లాడుతూ ఉంటే పేర్ని నాని ఏం మాట్లాడినాడు, ఏం మాట్లాడినాడో మీరందరూ కూడా వినే ఉంటారు కదా. గతంలో మాట్లాడినటువంటి మాట, వాడేటువంటి భాష, ఆ తెలుగు ఉచ్చారణ, తెలుగు కూడా భయపడేట్టుగా తెలుగు కూడా భయపడేట్టుగా మాట్లాడతారు వీళ్ళు. గతంలో మాట్లాడినప్పుడు అన్న చిక్కటి చిరునవ్వు నవ్వుతా కూర్చున్నాడా లేదా కుర్చీలో, అదే కుర్చీలో వీళ్ళని తిడతా ఉంటే అన్నకు ఆనందం.
అప్పుడు రఘురామకృష్ణరాజు మా పార్టీలోనే ఉన్నాడు, త్రిపులార్ గారు అప్పుడు ఎంపీగా ఉన్నాడు. ఆయన ఢిల్లీలో రోజు రచ్చబండనో ఏదో పెట్టేవాడు కార్యక్రమం. ఆ రచ్చబండ పెడుతున్నాడని చెప్పి ఒక ఒక స్టేజ్ మీద కానీ అదేవిధంగా అసెంబ్లీలో కానీ తిడతా ఉంటే ఆ ఏమి చిక్కగా నవ్వుకున్నాడా జగనన్న. మరి ఆ రోజు దోషంలో భూషణలో ఆ రోజు ఈ తప్పని అనిపించలేదా అంబటి రాంబాబు అన్న మనకు? మరి ఏ రోజైనా సరే నువ్వు నువ్వే ఉన్నావు, ఎవరో కాదు కదా, నువ్వే ఉన్నావు కదా. మరి నువ్వే ఆ రోజు ఆ విధంగా మాట్లాడినావే. ఆ రోజు అరే మనం ఇది చేస్తున్నాం, ఇది మనం అధికార మదమా, అధికార అహంకారమా, లేదంటే మనం ఒక అధికారంలో ఉన్నాము మనల్ని ఎవడేం చేస్తాడులే అనేసి ఏమన్నా మీరు ఆలోచన చేసుకొని ఏమన్నా ఆ రోజు అటువంటి పదజాలం వాడాల్సి వచ్చిందా? అంత కఠినమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడాల్సి వచ్చిందా? అసెంబ్లీలో నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారిని కూడా, భువనేశ్వరమ్మ గారిని, ఎవరికైనా తెల్లే, నేను ఏ రోజు కూడా తప్పుగా మాట్లాడాలా, మాట్లాడను, మాట్లాడబోను. అదే మా పార్టీలో ఉండేటువంటి మహిళలు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు తప్పు చేస్తా ఉంటే తప్పు చేస్తున్నారు అంటున్నాం, ఒప్పు చేస్తా మంచి చేస్తా ఉంటే మంచి చేస్తున్నారు అంటున్నాం. నేను ఏ రోజు కూడా ఎవరికి దాసోహంగా నేనేం లేను. నేను ఎప్పుడు దాసోహం ఎవరికంటే అన్నకే, ఎందుకంటే అన్న ముఖ్యమంత్రి కావాలా. సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా మనం ఏ విధంగా మాట్లాడినాం, చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా ముందు కన్నీరు పెట్టుకున్నారు. ఆ విధంగా మనం ఆయన్ను అవలే మాటలు మాట్లాడినాం. నువ్వే మాట్లాడినావు కదా, నువ్వు మాట్లాడలేదా? మోసంలో బో ఈ బుద్ధి మాట్లాడుతున్నావు. మరి ఈ రోజు ఏమి కడుపు, ఈ రోజు అన్నం తింటున్నావా, ఆ రోజు గడ్డి తిన్నావా? ఎప్పుడు అన్నమే కదా తింటావు, గడ్డి అయితే తినవు కదా. మరి ఆ రోజు లేని తెలివి ఈ రోజు ఎట్టొచ్చింది నీకు? మనం అధికారంలో ఉన్నాము, మనల్ని ఎవడేం పెరుగుతాడులేదా? ఇప్పుడు కూడా నేను ఏం తెలియజేస్తానంటే మాట్లాడండి, విమర్శకు ప్రతి చర్యకు ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు మనం ఏమి గాంధీ మహాత్ములం కాదు, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపిను. విమర్శలు చేసినప్పుడు దానికి మళ్ళీ మీరు కౌంటర్ ఇచ్చే, నేను కౌంటర్ ఇస్తున్నా. ఇప్పుడు అంబటి రాంబాబు మాట్లాడినటువంటి మాటలకు నేనేం కౌంటర్ ఇస్తున్నాను? మనం కూడా గతంలో చేసినామయ్యా, కానీ మనం ఆ భాష మాట్లాడినాము. ప్రస్తుతం ఉండేటువంటి వాళ్ళు ఆ భాష మాట్లాడటం లేదు. మనం అధికార దాహంలోనో అధికార మదంతోనో మాట్లాడినాము. ప్రస్తుతం వాళ్ళు అటువంటి వ్యాఖ్యలు కూడా ఎక్కడా చేయలేదు. మనం కూడా మనం గతంలో చేసిన తప్పే కదా. ఆ రోజు ఈ తెలుగు ఉంటే ఈ రోజు ఈ గతి పట్టు ఉండేది కాదని చెప్పి తెలియజేసేటువంటి ప్రయత్నమే తప్ప నేనేదో వేరేగా వేరేగానైతే కాదు. ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం మాట్లాడినటువంటి మాట, మనం చేసినటువంటి పనులు, మనం ఏ విధంగా పాలన కొనసాగించిన ఐదు సంవత్సరాల పాటు అధికారులు ఏ విధంగా పనిచేశారు, వ్యవస్థలు ఏ విధంగా భ్రష్టు పట్టించినాము, అదేవిధంగా మీరు ఏ విధంగా డబ్బులు సంపాదించుకున్నారు, అప్పుడు మంత్రులుగా ఉండేటువంటి వాళ్ళు కోటాను కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు, వీళ్ళు ఏ విధంగా అవినీతికి అక్రమాలకు పాల్పడినారని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని మనకి ఈరోజు బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో పదకొండు స్థానాలు అయితే ఇవ్వటం జరిగింది. మీరు ఇదే విధంగా గతంలో మనం మాట్లాడినట్టు కూడా ఉంటాయి, ఒక్కసారి ఆలోచన చేసుకోండి అని నేను తెలియజేసుకుంటూ, మనం గతంలో ఆ కోతలు కూయుకుంటా ఉంటే ఈ రోజు మనకి గతి పట్టుండేది కాదని చెప్పి నా ఉద్దేశం. మీ అభిప్రాయం కూడా ఏదైనా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.